ఈ మధ్య కొవ్వూరు రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిగా సంచలనం అయింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇష్యూ, అట్లాగే ప్రశాంతి రెడ్డి గారి ఇష్యూ. అదేంటంటే కొవ్వూరు రాజకీయాల్లో ఇది ఎట్లా మొదలైంది ఐదని చూస్తే ఇంత సంచలనంగా ఏదో ఇల్లు మీద దాడులు చేసేంత దూరం వచ్చిందంటే కారణం ఏంటంటే, ప్రశాంతి రెడ్డి గారు రాజకీయ వ్యూహ భాగంలో భాగంగా శ్రీనివాసులు రెడ్డి గారి కుమారుడు ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని రాజకీయంగా వీక్ చేసేదానికి ఆయన అనుచర వర్గాల్ని, ఆయన రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా ఉంటారు కార్యకర్తలు మెయిన్గా ఆయనకి, వాళ్ళందరినీ టీడీపీ పార్టీలోకి ఆహ్వానించి టీడీపీ పార్టీలో చేర్చుకుంది. మ్యాక్సిమం కొంతమందిని, అందరినీ కాదు కొంతమందిని. దీంతో ఒకరోజు ప్రశ్న అటెండ్ చేస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, నువ్వు దాంట్లో పిహెచ్డీ చేసావు, దీంట్లో పిహెచ్డీ చేసావు అంటూ నిన్ను సాకలేక, నీ కార్యకర్తలు నీకు అప్పులు ఇవ్వలేక వీళ్ళందరూ నిన్నేడ భరిస్తాం మహాప్రభు అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. మా కార్యకర్తలు నేను నెత్తిని పెట్టుకుంటాను కాబట్టి వీళ్ళందరూ నన్ను చూసి వస్తున్నారు ఐదని చెప్పి కార్యకర్తల గురించి గొప్పగా మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కార్యకర్తలను పట్టించుకోడు అని చెప్పి ఆడ ఒక స్టేట్మెంట్ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు. వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక విస్తృత స్థాయి సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ, అమ్మ నువ్వు దాంట్లో పిహెచ్డీ చేసావు ఐదు అని ఆయన మాట్లాడాడు. చివరిలో ఆయన ఒక మాట అన్నారు, అమ్మ నువ్వు నా కార్యకర్తలను అందరిని చేర్చుకునే ఉపయోగం ఏముందమ్మా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొద్దిగా బాగా చూసుకోమ్మా, వాళ్ళు పార్టీ కోసం కష్టపడి పూర్తి స్థాయిలో అన్నాళ్ళు ఇబ్బందులు పడ్డారు, ఏం పడ్డారు ఏందో పార్టీ కోసం నిలబడ్డారు, వాళ్ళని చూసుకోవాలి కానీ ఎక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి పూర్తి స్థాయిలో ప్రిఫరెన్స్ ఇస్తే నీ పార్టీ కార్యకర్తలు నీ మీద అసంతృప్తిగా ఉన్నారమ్మా ఐదు అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అదే విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడారు. ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి జరిగింది. ఇప్పుడు ఒక్కసారి ఊహించని ట్విస్ట్ ఏంటంటే, ఇది గేమ్ ప్లాను మరి యాదృచ్ఛికమో తెలియదు కానీ ఏం జరిగింది తెలుసు, వెంటనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి వేధింపులు పడలేక 2 రోజుల్లోనే, మొన్న ఈ ఇష్యూ అయిపోయాక 2 రోజులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి వేధింపులు పడలేక ఏదైతే ఒక తెలుగుదేశం పార్టీ జిల్లా మైనారిటీ కార్యదర్శి ఇమాన్ బాషా అంట ఆయన ఈరోజు ప్రశ్న అటెండ్ చేస్తూ పూర్తిగా మాట అన్నారు. అమ్మ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము గడిచిన 5 ఏళ్ళు అన్నీ అమ్ముకున్నాము, అన్నీ అమ్ముకొని పార్టీ కోసం కష్టపడ్డాము, తీరా అధికారంలోకి వచ్చాక మాకు ఏది ఒక వర్క్ లేదు, లేకపోతే మా మాట చెల్లుబాటు అయ్యేలా లేదు, ఆ పూర్తి స్థాయిలో మమ్మల్ని దూరం పెట్టేశారు, బయట నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళగా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మాకెప్పుడు అప్పుడు లేదు ఇప్పుడు లేదు, ఏంటమ్మా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ 1 ఇయర్ కాలంలో అసలు మనశ్శాంతికి బతికింది లేదు, ఇదిగో నా భార్య నా పక్కన ఉంది, కనీసం అన్నం కడుపు నిండా తిన్నింది లేదు ఐదని చెబుతూ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే పూర్తి స్థాయిలో ఏదైతే ఆ రోజు ఒక మాట అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకెళ్ళి వాళ్ళని బాగా చూసుకుంటే నువ్వేదో గెలిచేసావు అనుకోవటం కాదమ్మా, నీ కార్యకర్తలు నువ్వు ఎంత బాగా చూసుకున్నావు అదమ్మా రేపు అది తెలిసేది అయ్యింది అని చెప్పి అన్నారు. సరిగ్గా ఎగ్జాక్ట్గా ఈయన అదే మాట మాట్లాడాడు. ఈ ఇమాన్ బాషా అని ఆయన ఏం మాట్లాడాడంటే, అమ్మా నేను కనీసం ఫోన్ చేస్తే టైం లేదు, ఇప్పుడు నేను తర్వాత మాట్లాడుతున్నాను పెట్టేశారు. సరే మీతో ఏదైనా చెప్పుకుందామని వస్తే మీరు నా మాట వినేటట్టు కనపట్లేదు. నా బాధ ఏదైనా చెప్పాలని చెప్పి నేను ఎవరిని మంది మార్పులను తీసుకురావట్లేదు. నేను ఒక్కరిని వచ్చి మీతో మాట ఇదమ్మా నా పరిస్థితి అని చెప్పుకునే అవకాశం కూడా నాకు ఇవ్వట్లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్త పరిస్థితి ఇది అని చెప్పి స్వయంగా ఇమాన్ బాషా అని ఆయన పురుగుల మందు డబ్బా తెచ్చుకొని లైవ్లో పురుగుల మందు తాగాడు. ఆత్మహత్యాయత్నం. బహుశా ఆయనకేం కాకూడదని కోరుకున్నాం, ఆయనకేం కాకూడదు. ఇది తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో ప్రశాంతి రెడ్డి గారు రాజకీయం. అక్కడ ఆ మారుతున్న గేమ్ ప్లాన్ ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజకీయంగా వీక్ చేయడం కోసం ఆయన చుట్టూ ఉండే కార్యకర్తలని తీసుకొని తెలుగుదేశం పార్టీ అసలైన కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక్కడ క్లియర్ కట్గా మనకి ఇక్కడ అర్థమైంది. ఈ మధ్యలో ఇళ్లపైన దాడులు ఆయన ఏదేం మాట్లాడింది ఇక్కడ రాజకీయంగా పూర్తి స్థాయిలో ప్రశాంతి రెడ్డి గారు ఆమె ఎందుకు చేశారు ఇళ్లపైన దాడి చేసేది మాత్రం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి అయితే కాదు. ప్రజాస్వామ్యంలో అసలు మంచి పద్ధతి అయితే కాదు ఆ విధానం అయితే మాత్రం. బహుశా ఏం జరిగిద్దో చూడాలి. ఇప్పుడు ఆ కార్యకర్త పూర్తి పురుగుల మందు తాగి ఇదిగో లైవ్లో ప్రూఫ్లు కూడా చూపిస్తున్నాడు ఆయన, ఇదిగో నేను ఎంత కష్టపడ్డాను ఐదు అని చెప్పి ఇతను. ఇప్పుడు ఆ వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. టీడీపీ నేత ఇమాన్ బాషా ఆయన. మరి ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏమంటారేమో చూడాలి. ఆయన కూడా ఏమంటున్నాడంటే నలుగురిలో పోతే నీకేం నీ గౌరవం లేదా నన్ను అడుగుతుంటే కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి ఐదు అని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.